ఒకసారి రామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ అలాగే లక్ష్మూర్తి గారు మాట చెప్పారు ఇక్కడ శివుడి తలపైనే అమ్మవారు అన్నపూర్ణ అమ్మవారు అంటే మనం గమనించవచ్చు అంటే భార్య స్థానం భారతీయ విధానంలో ఎక్కడుంది అనడానికి మనం గమనించవచ్చు మనం రోజు నిత్యము భోజన సమయంలో చెప్పుకుంటాం కదా అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణ వల్ల చూసాన ఇతర దేశాల మీదకి హిందువులు ఎందుకు దాడికి వెళ్ళరు ఎందుకు దోచుకోరు ఎందుకు ఆక్రమించాలంటే మనకి ఇదే నేర్పారు మనం అన్నవుతాడగలే అన్నపూర్ణ ఏమడిగాం జ్ఞాన వైరాగ్య సిద్ధ్యం ఇది అడిగాం మనం ఆ భిక్ష అడుగుతున్నాం కాబట్టి మనం వైరాగ్యం ఉంది కాబట్టి ఎవరిని దోచుకోం దాచుకోం పాడి చేయడం ఆక్రమించాం కానీ ఇతర మతం వాళ్ళకి అది లేదు కాబట్టి ఖచ్చితంగా అన్ని మతాల సమానం కాదు అందరిలో దైవం ఉన్నాడని మనం చెప్తాం మనం దైవంగా భావించేదాన్ని నా సిద్ధ్యమని చెప్తుంది కాబట్టి పాషాణమాతాలు ఖచ్చితంగా నశించుగాక సనాతనధరం వద్యులుగా ఏదో పేరుతో పిలవబడుతుంది ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఉన్న పేరుతో అలా కాకుండా క్షీరారామము అని పిలువబడే పాలకులు మనకు తెలుసు అది క్షీరారామం అలాగే సామర్గౌడ దగ్గర కుమారారాము అలాగే దాక్షారాము అలాగే మన రాజధాని అమరారాము మరి దీని పేరు సోముడు చంద్రుడి చేత ప్రతిష్ఠితమైనటువంటి మూర్తి స్వామి కాబట్టి ఇది సోమారామము కాబట్టి గెజిట్లు కూడా మార్చి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీన్ని సోమారామంగానే ప్రాచుర్యం పొందేలా చేయాలి అది జరుగుతుంది ఈ ప్రభుత్వ ఆయనలోనే మనం విషయం అసలు అసలు ఇప్పుడు ఎప్పుడు నేను బయట ఆ పాపతో అన్నాను దేవుడు ఉన్నాడు అని ఎవరైనా ఛాలెంజ్ చేసి చెప్పచ్చు దేవుడు ఉన్నాడని ఛాలెంజ్ చేసి చెప్పదగినటువంటి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న గొప్ప నిదర్శన పూర్వకమైన సాక్షీభూతమైనటువంటి ఆలయం సోమారామం ఎందుకంటే స్వామివారు ప్రతి అమావాస్యకి ఎలా మారతారో మీకు తెలుసు ప్రతి పున్నమికి ఎలా మారుతారో మీకు తెలుసు ఆ కాలాన్ని బట్టి తన యొక్క వర్ణాన్ని మార్చుకుని తను ఉన్నాను ఏదో నాగయ్య గారు చిత్తూరు నాగయ్య గారు చెప్పినట్లు జీవులలో శివుడున్నానండి జీవుడే శివుడని తెలియండి జీవుడే శివుడని తెలియండి ఆ విధంగా అందరి లోపల ఆరక వెలిగి ఆత్మ ఒక్కటే తెలియండి పరమాత్మ ఒక్కటే తెలియండి అని చెప్పినట్టుగా సో ఆయన అందరిలో ఉన్నాడు మన తనిఖి గారు కూడా చెప్పారుగా ఏం చెప్పారు నాలోన శివుడు గలడు నీలో నశివుడు గలడు నాలోన గల శివుడు నీలోన గల శివుడు ఒక కన్ను తెరవగలడు నీరెండు కళ్ళు కాబట్టి ఆ శివుడు మన ఆంధ్రదేశంలో ఈ గోదావరి పరీవాహక ప్రాంతంలో సోమారామంలో చంద్రుడి చేత ప్రతిష్ఠింపబడి తను ఉన్నాను అని నిరూపించుకుంటూ అది ప్రతి పదిహేను రోజుల నిరూపించుకుంటూ కాబట్టి ఇంత ప్రత్యక్ష ఉదాహరణ మనకి ఇక్కడ దైవం కనబడుతూ ఉంటే మూర్ఖంగా శివారాధన చేయకుండా శివారాధన చేస్తాను అంటే వాడిని ఎవడో రక్షించలేదు కాబట్టి శివుడు ఉన్నాడు శివుణ్ణి ఆరాధిద్దాం శివారాధన చేద్దాం శివారాధన మానేద్దాం ఆనందంగా ఇంత గొప్ప దివ్య భయమైనటువంటి ఈ భారత వర్షంలో పుట్టినందుకు ఈ గోదావరి తీరంలో పుట్టినందుకు వశిష్ట వ్యాస అగస్త్య వాల్మీకాహారుషుల వారసులుగా మనం చాలా గర్వంగా చెప్పాలి నేను హిందువుని ఎందుకంటే హిందూ మార్పు చెప్తాడు కాబట్టి ఇటువంటి గొప్ప నినాదం గొప్ప విధానం కలిగినటువంటి ఈ దేశంలో మనం పుట్టినందుకు గర్విద్దాం శివారాధన చేద్దాం శివారాధన మానిద్దాం శివారాధన చేసే దేశంలో ఎక్కువ సేవలు వేస్తూ ఉన్నాయి వాళ్ళకి శాంతి లేదు ఓన్లీ పీసెస్ ఉన్నాయి పీస్ లేదు వాళ్ళకి దానికి ఉదాహరణ ఆపరేషన్ సింధూరు సో అది శ్మశానానికి దగ్గరలోనూ అభివృద్ధికి దూరంగా ఉంది సో కాబట్టి మన దేశం ప్రశాంతంగా ఉంది వాళ్ళకి టెన్షను మనకు ఫంక్షను ఎందువల్లంటే ఇక్కడ ధీరులు ఉన్నాడు అక్కడ బీరులు ఉన్నారు సో కాబట్టి ఈ దేశాన్ని ఈ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది ఆ శక్తిని ఆ యుక్తిని మనకిమ్మని పరమశివుని కోరుకుంటూ నమఃీ పదయ అలాగే పెద్దలు చెప్పారు శివుడి దగ్గరికి వచ్చినప్పుడు రామనామం చేయమని చెప్పి రాముడి దగ్గరికి వెళ్ళినప్పుడు శివనామం చేయమని చెప్పి ఒకసారి చెప్పుకున్నా శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ జయ రామ జయ జయ రామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ నమ పార్వతీవదే హర మహాదేవ అది నచిముత్ గారు మాట చెప్పారు ఇక్కడ శివుడి తలపైనే అమ్మవారు అమ్మవారు అన్నపూర్ణ అమ్మవారు అంటే మనం గమనించవచ్చు అంటే భార్య స్థానం భారతీయ విధానంలో ఎక్కడుంది అనడానికి మనం గమనించవచ్చు మనం రోజు నిత్యము భోజన సమయంలో చెప్పుకుంటాం కదా అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణ వల్ల చూసాను ఇతర దేశాల మీదకి హిందువులు ఎందుకు దాడికి వెళ్ళరు ఎందుకు దోచుకోరు ఎందుకు ఆక్రమించాలంటే మనకి ఇదే నేర్పారు మనం అన్న ఉద్యాడకులే అన్నపూర్ణేమడిగాం జ్ఞాన వైరాగ్య సిద్ధ్యం ఇది అడిగే మనం ఆపేక్ష అడుగుతున్నాం కాబట్టి మన వైరాగ్యం ఉంది కాబట్టి ఎవరిని దోచుకోం దాచుకోం పాడి చేయడం ఆక్రమించం కానీ ఇతర మతం వాళ్ళకి అది లేదు కాబట్టి ఖచ్చితంగా అన్ని మతాల సమానం కాదు అందరిలో దైవం ఉన్నాడు మనం చెప్తున్నాం మనం దైవంగా భావించేదాన్ని నా సిద్ధ్యం అనేది చెప్తుంది కాబట్టి పాషాణమాతాలు ఖచ్చితంగా నశించుగాక సనాతన ధర్మ వద్యులుగా

పంజారామ క్షేత్రం పరమపుణ్యధామం సోమారామం ఆరామ క్షేత్రాలలోనే సర్వశ్రేష్ఠంబుగా విరాజిరుగుతోంది ఈ క్షేత్రం ఎందుకనక పూర్వకాలంలో తారకాసుడనే రాక్షసుడు ద్వారా తపస్సు చేసి అమృతాత్మకమైనటువంటి ఆత్మలింగాన్ని వరంగా పొందుతాడు అతను వరం పొందట రాజయుడి దేవతలని మార్పి హింసిస్తూ యజ్ఞ యాగాది ధ్వంసం చేస్తూ ఉంటాడన్నమాట వీరందరూ చింతిస్తూ ఆ పరమేశ్వరుని ప్రార్థన చేస్తారు అయ్యా ఆ రాక్షసుడికి మీరు ఇచ్చారు అది మాకు శాపంగా మారింది దీనికి ఏదైనా దురణోపాయాన్ని ఉపదేశించడం మహాప్రభు అని ప్రార్థన చేయగా దేవతల సేనాధిపతి అయినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ద్వారానే మీకు విహిత కలగలదు అని చెప్పి ఉపాయాలు చెప్తారు మీరందరూ ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రార్థించగా యుద్ధం చేసి ఆత్మలింగం ఛేదన కానీ ఆ రాక్షసుడికి మరణ సంభవం జరగదు అందువల్ల ఆ యుద్ధంలో ఆత్మలింగం చేతని ఐదు భాగాలై భూలోకంలో పడ్డాయి ఐదుగురు దేవతలు భూపూల ప్రదేశాల్లో ప్రతిష్ఠ చేశారు ఇది చంద్రుడి ప్రతిష్ఠ చేశాడు కాబట్టి సోమేశ్వరుడు అని పేరు వచ్చి చంద్రుడి యొక్క కళలన్నీ స్వామివారిలో కనబడతాయి అమావాస్య గోధుమ వర్ణంలో నల్లగా మచ్చలు అలాగే పొనం తెలంగాణ మనకు స్వామివారి దర్శన భాగ్యం కలిగిస్తారు గోపురంలో కింద స్వామివారు ఉండడం పై అంతస్తులో అమ్మవారు ఉండడం విశేషం ప్రపంచంలో ఎక్కడ మనకు తారసకూడదు ఈ యొక్క గుడుకుడు క్షేత్రంలో మనకు ఆ దర్శన భాగ్యం కలుగుతుంది ఈ యొక్క క్షేత్రాన్ని దర్శిస్తే ఏమిటయ్యా ఫలితం అని చెప్పి ఒక్కసారి మనం ప్రశ్న వేసుకుంటే వేదం ఏం చెబుతోంది అంటే చంద్రమా మనసు జాత పురుష సూక్తంలో ఈ మంత్రం ఉంటుంది ఈ దేవాలయంలో వేద పండుతున్నాడు అయ్యా పురుష సూక్తం ఈ మంత్రం ఉండడం వల్ల చంద్రుడు మనస్కారకుడు మానసిక ప్రశాంతత కోసం ఇక్కడ స్వామి ఇక్కడికి వచ్చి స్వామిని అర్చించినా అభిషేకించినా దానం చేసినా హోమం చేయించుకున్న వాటి యొక్క దోషాలని పటాపంచలైపోతాడు మనకి ఇరవై ఏడు నక్షత్రాలు దాంట్లో శాంతి పుడితే శాంతి చేయించుకోవలసిన నక్షత్రాలు పద్దెనిమిది నక్షత్రాలు దాంట్లో దోషభూయిష్టమైన నక్షత్రాలు జ్యేష్ఠ నక్షత్రం మూలా నక్షత్రం ఈ పద్దెనిమిది నక్షత్రాల్లో జననం జరిగితే ఇక్కడికి వచ్చే ఆ శాంతి కార్యక్రమం గ్రహ గ్రహశాంతి నక్షత్ర శాంతి జరిగి వారు సుఖశాంతులతో బద్దులుతారని భక్తుల యొక్క నమ్మకం నిదర్శనం అంటే ఇక్కడ శివాలయంలో ఎవరు పెళ్లి చేసుకోరు కానీ క్షేత్ర బాలకుడు లక్ష్మీ జనార్దుడు ఆయన బావగారు ఎక్కడుంటే బామ్మర్ దగ్గరే ఉంటారని వారి శివ శివాయ విష్ణు రూపాయ శివ రూపాయ విష్ణువే వారి ఇరువురికి కూడా ఎటువంటి భేదభావం లేదు ఇద్దరూ ఒకటే అండి ఆయన ఉండడం వల్ల ఇక్కడ వివాహాది శుభకార్యాలు కూడా జరుగుతాయి చాలా విశేషమైన వైశాఖ మాసంలో వచ్చి త్రయోదశి ప్రదోష సమయంలో ప్రదోష సమయంలో ఇప్పుడే శివాలయంలో ఎప్పుడు కూడా ప్రదోష సమయంలో వచ్చి స్వామిని దర్శిస్తే అర్చించినా దర్శించినా దానికి దానికి ఉన్న ఫలితం చాలా విశేషమైన